Hello friends, today topic బ్యాక్టీరియాలు. బ్యాక్టీరియాలు కేంద్రక పూర్వ జీవులు. బ్యాక్టీరియాల అధ్యయనాన్ని బ్యాక్టీరియాలజీ అంటారు. నెక్స్ట్ బ్యాక్టీరియాలను మొట్టమొదటిసారిగా కనుగొన్నది, ఇది ఇక్కడ మెయిన్ ఈ టాపిక్ చెప్పడానికి రీజన్ ఇది. బ్యాక్టీరియాలను మొట్టమొదటిసారిగా కనుగొన్నది ఎవరు అంటే లివెన్ హుక్ అనే సైంటిస్టు కనుగొనడం జరిగింది. ఎప్పుడు? సిక్స్టీన్ సెవెంటీ ఫోర్లో. ఈయన కనుగొన్నప్పుడు బ్యాక్టీరియాలకి ఏమని నేమ్ ఇచ్చారు అంటే యానిమల్ క్యూల్ అని నేమ్ ఇవ్వడం జరిగింది. అయితే బ్యాక్టీరియాలకు ఆ పేరు పెట్టింది ఎవరు అంటే ఎరెన్ బర్గ్ అనే అతను నేమ్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? ఎయిటీన్ ట్వంటీ నైన్లో. అయితే ఇక్కడ ఇంకా important point, next important point ఇది, father of bacteriology. Father of bacteria bacteriology ఎవరు అంటే లూయిస్ పాశ్చర్. అందరూ ఏమనుకుంటారంటే మొట్టమొదటిసారిగా కనుగొంటారు కాబట్టి లివెన్ హక్ అనుకుంటారు. లివెన్ హక్ కాదు, కంపల్సరీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన బిట్ ఇది. Father of bacteriology Louis Pasteur. Modern father of modern bacteriology అంటే రాబర్ట్ కోచ్. మోడర్న్ అంటే Robert Koch, father of bacteriology అంటే లూయిస్ పాశ్చర్. కనుగొన్నది ఎవరంటే లివెన్ హక్. నెక్స్ట్ నియమించింది బర్గ్. బ్యాక్టీరియాకి ఇక్కడ బర్గ్ అని గుర్తుపెట్టుకోండి, ఈజీగా గుర్తుంటుంది. ఫాదర్ ఆఫ్ బ్యాక్టీరియాలజీ మాత్రం లూయిస్ పాశ్చర్, మోడర్న్ అంటే కోచ్. బ్యాక్టీరియాల ప్రాముఖ్యతను వివరించినది ఎవరు? Louis Pasteur and Robert Koch. Okay, thank you.